అస్త్ర విద్యలు విశ్వామిత్రుడిచ్చాడు.
విశ్వామిత్రుడు
మరి శస్త్ర విద్య ఎక్కడ నేర్చుకున్నాడు? ఉన్నది మేడం రామాయణంలో. కైక నేర్పిస్తుంది మేడం, ఎక్కువగా రాముడికే నేర్పిస్తుంది.
నేర్పిస్తుంది. నేర్పిస్తుంది.
అసలు మొదట అలా ఆనందపడుద్ది, ఇచ్చేస్తుంది.
ఆనందపడి నగలన్నీ ఇచ్చేసి ఈ అయోధ్యకి సరైన రాజు రాముడే, రాముడు పరిపాలించినట్టు ఈ భూమండలాన్ని ఎవ్వరూ పరిపాలించలేరు అని రాముణ్ణి మెచ్చుకుంటుంది. అప్పటికి ఆమె నువ్వు పిచ్చిదానివా, నీ కొడుకు కాదు అవుతుంది అంటే, అవును నా కొడుకు కన్నా ఈవెన్ దశరథుడి కన్నా కూడా రాముడైతేనే చక్కగా పరిపాలించగలడు, రాముడే రాజు అవ్వాలి, రాముడు రాజు అయితేనే ప్రజలు క్షేమంగా ఉంటారు.
అవును
మనకి రామకథ జరగడానికి కూడా వినడం బట్టే ఉంది చూడండి సార్.
అవును మేడం.
మందర చెప్పిన మాటలు వినడం వల్ల వనవాసానికి, శూర్పణఖ మాటలు వినడం వల్ల రావణాసురుడు సీతాదేవిని అపహరించడం, వాలి సుగ్రీవుడు ఏం చెప్తున్నాడో వినకపోవడం వల్ల తమ్ముడిని దూరం చేసుకుని చావు తెచ్చుకున్నాడు.
మారీచుడు రావణుడు చెప్పింది వినడం వల్లే కదా చావు తెచ్చుకున్నాడు.
అవును సార్. చూడండి సార్, వినడం అనేది కూడా ఎంత ప్రాముఖ్యత ఉందో. ఈ రోజు కాలంలో ఎలా ఉన్నామో దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ ఒక అడుగు వెనక్కి వేసి ఆలోచించడం అనేది ఉండట్లేదు సార్.